చూడండి, సేవకుడు గురించి ఎలా మాట్లాడుతున్నాడు. తన కుమారుడైన వాడిని మీకు సేవకుడుగా, సేవ చేసేవాడిగా పంపించాడు. ఇప్పుడు ఆయన ధర్మాన్ని, ఆయన యొక్క కార్యక్రమాలను ఎక్కడా విస్మరించేవాడిగా లేడు. ఆ ధర్మాన్ని నెరవేర్చేవాడిగానే ఉన్నాడు. నేను తండ్రికి కుమారుణ్ణి, వారసుణ్ణి, అది నిజమే. కానీ దాసుని స్వరూపముగా వచ్చి దీనుడుగా ఉండి తన యొక్క క్రియలను జరిగించాడు. మీరందరూ దేవుని పిల్లలే, కానీ మీరు ఎక్కడా గర్వాన్ని ప్రదర్శించకూడదు, ఎక్కడ ఆధి ఆధిపత్యాన్ని ప్రదర్శించకూడదు. ఎలా ఉండాలో తెలుసా? తగ్గింపు జీవితంతో ఉండాలి. రే నీవు నేను నీకంటే గొప్పరా అనే విధంగా మనం ఉండకూడదు. నాకంటే మీరే గొప్పవారు అన్నట్టుగా ఉండాలి. నీ అధికారం ఏంటో, నీ బలమేంటో, నీ గొప్పదనం ఏంటో నీకు తెలుసు, నిన్ను కన్న దేవునికి తెలుసు. కానీ ప్రజల్లో ఎలా ఉండాలో తెలుసా? నేను దీనుడనయ్యా, నేను అల్పుడనయ్యా, నేను ఏ పాటి వాడనయ్యా. భక్తులందరి యొక్క స్వభావం కూడా ఇదే. రాజుల సైతం ఇలాగే మాట్లాడారు. నీ దాసుడు సెలవిచ్చుచున్నాడు, నీ దాసుడు నీ మాటకు చెవి ఇస్తున్నాడు, ఇదిగో నీ దాసుడైన నేను నీ మాట వింటున్నాను అనే ఉంటది. దావీదు గారు రాజుగా ఉన్న, సొలొమోను రాజుగా ఉన్న, దేవుని దృష్టిలో దేవుని సేవకులుగా వారు ఎలా ఉన్నారో తెలుసా? నీ సేవకుడునైన దావీదునైన నేను అంట. సేవకుడా దావీదు? కింగ్ అయినా అంటే రాజు. ఎలా ఎలా మాట్లాడుతున్నాడు? నేను నీ దాసుడను, సేవకుడను అంటున్నాడు. మరి మనం ఏమంటాం? మనం ఏమనాలి? నేనెక్కడా నువ్వెక్కడా అనలా. నువ్వక్కడే నువ్వక్కడే. కానీ అలా ఉండకూడదు. మనందరము కూడా ప్రేమ కలిగిన పరమ తండ్రి పిల్లలం. ఆయన ప్రజలందరి పట్ల ఎలా ఉన్నాడట? ప్రేమ కలిగి ఉన్నాడట. ఇదిగో దేవుని నమ్మిన వారినే ప్రేమించి దేవుని నమ్మిన వారిని శిక్షించాడా? ఆయన నీతిమంతుల మీద తన యొక్క సూర్యుని కాంతి ప్రకాశింపజేస్తున్నాడు. దుర్నీతి పరులైన వారి మీద ఆయన కాంతి పడుతుంది. నీతిమంతుల మీద ఆయన వర్షం పడుతుంది, అనీతిమంతుల మీద ఆయన వర్షం పడుతుంది. అంటే ఆయన ప్రేమ అందరికీ సమానం. ఇదిగో మీరు కూడా అలాగే ఉండండి. ఎవరితోటి గొడవలు పడకండి, ఎవరితోటి కోపం పడకండి, ఎవరితోటి మీరు ద్వేషంతో ఉండకండి. అందరూ అందరినీ ప్రేమించండి, సమానత్వంగా మీరు భావించండి. నేను ఎక్కువ, మీరు తక్కువ, నేను గొప్ప, మీరు గొప్ప కాదన్నట్టుగా మీరు మాట్లాడకూడదు. మనం అందరము గొప్పవాడైన దేవుని పిల్లలము. ఈ భూమి మీదకి వచ్చి మనం ఎలా ఉండాలి? యేసుక్రీస్తు వారు గొప్పవాడిగా ఉన్న తండ్రి కుమారుడై ప్రియుడై ఉన్న ఆయనే భూమి మీదకి వచ్చి ఎలా ఉన్నాడు? సేవకుడిగా ఉన్నాడు. మనందరం దేవుని పిల్లలమే, గొప్పవారమే. కానీ మనము కూడా ఇప్పుడు ఎక్కడ ఎలా ఉండాలి? సేవకులుగానే ఉండాలి. ఎక్కడ విర్రవేగకూడదు, ఎక్కడ డంబం ఉండకూడదు, ఎక్కడ గర్వం ఉండకూడదు, ఎక్కడ ఎదుటివారి మీద అతిశయం ఉండకూడదు. దీనులుగా తగ్గించుకుని తగ్గింపు స్వభావంతో మనం బ్రతకాలి ప్రియమైన దేవుని వారు.